సింహరాశి వారికి జూన్ నెల ఫలితాల్ని కనుక చూసినట్లయితే స్త్రీ కుటుంబ సుఖ సంతోషాదులు, భూగృహ ప్రయత్నాలలో అనుకూలత, సంఘంలో తగినటువంటి గౌరవాదులు, సంతృప్తికరమైన ఆదరణపూర్వక ధనాదాయాలు, బంధుమిత్రులతో సఖ్యత, శత్రుజయం, కార్య అనుకూలత కలుగుతాయి. అన్ని విధాలా కూడా సింహరాశి వారికి చక్కగా ఉంది ఈ నెలంతా కూడాను. ఈ రాశి వారి అత్యధికంగా ఆలోచనలు చేసి తమ మనసుకు తగినట్టుగా చక్కటి ఆలోచన రూపకల్పనతో ముందడుగు వేసి సత్ఫలితాన్ని సాధించడానికి ఆస్కారాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ఆలోచన విధి విధానాన్ని మీకు సఫలీకృతం చేయటానికి సహకరించేది దైవ చింతన. కాబట్టి ప్రతినిత్యం కూడా మీరు దైవానికి సంబంధించినటువంటి స్తోత్ర పఠనం తప్పనిసరిగా పఠించటం శతవిధాలా కూడాను మీకు సహకరిస్తుంది. ఎందుచేతనంటే మానవ జీవితం పైన గ్రహాదుల యొక్క ప్రభావం 60% ఉంటుంది, వాస్తు యొక్క ప్రభావం 20% ఉంటుంది, భగవంతుని యొక్క ప్రభావం మరి 20% ఉంటుంది. ఇక్కడ మీ గ్రహం బాగుంది, వాస్తు బాగుంది, దానికి తోడు దైవచింతన భావం కూడాను సరిపోతే 100కి 100% మీరు విజయాన్ని సాధించడానికి ఆస్కారం ఉంటుందనే విషయాన్ని చక్కగా గుర్తుపెట్టుకోండి. మీకు లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దర్శన భాగ్యం చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని సందర్శించి అక్కడ మీరు తప్పనిసరిగా పూజాది కార్యక్రమాలు నిర్వహించి కొలదిసేపు ధ్యానాన్ని చేసి 10 మంది పేదలకు అన్నదానం వంటి సత్కార్యాన్ని కూడాను మీరు నిర్వహించడం వల్ల శతమానం భవతి, మీ వెంట దైవం రక్షణ కవచంగా ఉండి అనుక్షణం కూడాను రక్షిస్తూ ఉంటారు. సింహరాశి వారికి పట్టింది బంగారంగా మారేటువంటి తరుణం ఈ యొక్క నెల జూన్ నెల. ఈ సింహరాశి వారు తూర్పు, ఉత్తరం, పడమర దిశలు కలిసి వస్తాయి. వీళ్ళు ధరించవలసినటువంటి దుస్తులు మాత్రం ఎరుపు రంగు, తెలుపు రంగు దుస్తులు ధరించాలి. వీళ్ళు నిత్యం మనసు నిండా తలుచుకుంటూ ధ్యానం చేయవలసింది శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః అనేటువంటి మంత్రం.